దగ్గరలో హైవేకి అతి సమీపంలో షిరిడి సాయి ప్రాజెక్ట్స్ వారు డెవలప్ చేస్తున్న శ్రీనివాసం CRDA అప్రూవ్డ్ వెంచర్ను చూద్దాం. మనం చూడబోయే శ్రీనివాసం వెంచర్ ఈ నేషనల్ హైవేకి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది. స్క్రీన్ మీద మనం చూస్తున్నది నేషనల్ హైవే నుంచి శ్రీనివాసం CRDA అప్రూవ్డ్ వెంచర్కి వెళ్లే రూటు. శ్రీనివాసం వెంచర్ కంచికచర్ల టౌన్ లిమిట్స్లో హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్కి లోపలే ఉంటుంది. శ్రీనివాసం CRDA అప్రూవ్డ్ వెంచర్కి ఫార్టీ ఫీట్ మరియు థర్టీ ఫీట్ బీటీ రోడ్స్తో చాలా మంచి అప్రోచ్ రోడ్ ఉంటుంది. Welcome to Srinivasam C R D A approved venture. ఈ వెంచర్లోని అన్ని ఇంటర్నల్ రోడ్స్ బీటీ రోడ్స్గా డెవలప్ చేయబడతాయి. ఇందులో గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్తో పాటు చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్ట్ చేయబడుతుంది. ఇందులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మరియు ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయబడతాయి. ఇందులోని ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు ఉంటుంది. ఈ వెంచర్లో గ్రీనరీ కోసం అవెన్యూ ప్లాంటేషన్తో పాటు CRDA నామ్స్ ప్రకారం పార్క్స్ కూడా డెవలప్ చేయబడతాయి. కంచికచర్లకు అతి సమీపంలో ఉన్న ఈ లేఅవుట్లోని ప్లాట్స్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. ఈ లేఅవుట్ నుండి కేవలం ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే నేషనల్ హైవే ఉంటుంది. అలాగే అమరావతిని కనెక్ట్ చేసే ప్రపోజ్డ్ ఔటర్ రింగ్ రోడ్ కేవలం వన్ కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. ఈ వెంచర్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే పరిటాల రైల్వే స్టేషన్ మరియు రైల్వే లాజిస్టిక్ హబ్ ఉంటుంది. అలాగే ఆరు కిలోమీటర్ల దూరంలో గేట్వే ఆఫ్ అమరావతిగా చెప్పబోయే ఐకానిక్ బ్రిడ్జ్ కేవలం సిక్స్ కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. Bank loan facility.